అందుకే నువ్వు ఆత్మ సంబంధం అయితే, ఎప్పుడు ఆత్మ సంబంధం అయ్యావు? ఎప్పుడైతే నువ్వు రక్షింపబడ్డావో, ఎప్పుడైతే ప్రభువు యేసుక్రీస్తునందు ఆ శిలువ యందు నీ విశ్వాసం ఉంచి పాపాలు ఒప్పుకొని మారు మనసు రక్షింపబడ్డావో, అప్పుడు నువ్వు ఆత్మ సంబంధం అయ్యావు. కాబట్టి నీ మనసు దేని మీద ఉండాలంటే ఆత్మ సంబంధమైన విషయాల మీద ఉండాలి. అదే విషయం చెప్తున్నాను ప్రియులారా. నాలుగో ఐదో వచనంలో, ఎనిమిదవ రోమి రాసిన పత్రిక ఎనిమిది ఐదులో, శరీరానుసారులు శరీర విషయం మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసునుంతురు. నువ్వెవరివి? రక్షింపడక ముందు శరీర సంబంధమే, శరీర అనుసారంగా జీవించిన వ్యక్తివి. అయితే ఇప్పుడు నువ్వు ఏం చేయవు? రక్షింపబడ్డావు. నీలో అంతరంగ పురుషుడు జన్మించాడు. ఇప్పుడు ఆ యొక్క అంతరంగ పురుషుని ఏం చేయాలి? బలపరచడానికి నీవు ఆ అంతరంగ పురుషుని అందు ఏం చేయాలి? మనసు పెట్టాలి. శరీరానికి ఏం కావాలో అది చేయడం కాదు, కానీ అంతరంగ పురుషుడు బలపరచబడ్డానికి, అంతరంగ పురుషుడు నీలో సంతోషించినట్లుగా, అనగా ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో నువ్వు ఏం చేయాలి? కొనసాగడానికి నీ జీవితాన్ని ఏం చేయాలి? అడుగులు వేయాలి. అందుకే ఆత్మ సంబంధమైన విషయాలు మనసు పెట్టాలంట. ఏంటి ఆత్మైన విషయాలు? దీనికి ముందు శరీర సంబంధంగా ఉన్నప్పుడు నువ్వేం తిందుమా, ఏమి త్రాగుమా, ఏం ధరించుకుందామా, లేకుంటే కంటికి ఇంపైనది, శరీరం ఇష్టమైనది, లేక మనసు యొక్క శరీరమే కోరికలు అనుసరించి నువ్వు జీవిస్తూ వచ్చావు. ఇప్పుడు నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నీలో అంతరంగ పురుషుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నది. పరిశుద్ధాత్మ నీవు ఆత్మీయంగా అంతరంగ పురుషుని పురుషుని యందు బలపరచబడ్డానికి ఎల్లప్పుడూ సహాయం చేస్తూ ఉంటాడు. అవును, అర్థమవుతుంది మీకు అందరికీ? ఆత్మీయంగా నువ్వేదో బలపడడానికి సహాయం చేస్తూ ఉంటాడు. దాని కొరకు ఏం చెయ్యాలో పరిశుద్ధాత్మనికి ఏం చేయాలి? బోధిస్తాడు. పరిశుద్ధ ఎవరు? దేవుడు. అందుకే ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ అభిషేకములో పూర్ణులు కావాలి. అమ్మ అర్థమవుతుందండి? పూర్ణులు కావాలి.
అయితే పరిశుద్ధాత్మ ఏం బోధిస్తుందో దాని లక్ష్యం ఉంటే అదే అంటారు ఆత్మానుసారులు ఆత్మ విషయం మనసు పెడతారు. అంటే ప్రార్థనలో, విశ్వాసంలో, సహవాసంలో, అలాగే ఎలాంటి శోధన వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా నువ్వు ప్రభు పక్షం నిలబడడానికి ప్రయత్నం చేయాలి ప్రియులారా. అందుకే అంటాడు ఇక్కడ ఎనిమిది ఐదులో ఆత్మానుసారులు శరీరానుసారులు శరీర విషయం మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ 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 విషయమై మనసునుంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసార మనసు జీవమును సమాధానమై ఉన్నది. ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. ఇది ఎవరికి చెప్తున్నాడండి? రక్షింపబడిన విశ్వాసికి చెప్తున్న మాట. అందుకే ఏ ఒక్కరు కూడా నేను మారు మనసు పొందాను, రక్షింపడ్డాను, పరిశుద్ధాత్మ పొందుకున్నాను, సంఘ సభలో ఉన్నాను కాబట్టి ఇక పరలోక రాజ్యం నాది అని మాత్రం భ్రమపరచబడవద్దు. దీనికి ఆల్రెడీ ఆల్రెడీ ఒకసారి మనం నేర్చుకున్నాం. ఒకసారి రక్షింపబడితే ఎప్పటికి రక్షింపబడి ఉంటాడన్నది ఇది తప్పుడు ఉపదేశము అన్న విషయాన్ని బాగా చెప్పాం. ఆత్మీయ జీవితం అనేది ఒక స్టెప్ వెంబడి ఒక స్టెప్ ఏం కావాలి, ఎక్కుతూ పోవటం. నువ్వు జాగ్రత్తగా ఎక్కకపోతే ఎప్పుడైనా జారిపోయి మళ్ళీ కిందికి పడిపోవచ్చు. అర్థమైందండి? నువ్వు జాగ్రత్తగా లేకపోతే నువ్వు ఎక్కిన పై మెట్టు నుంచి ఎప్పటికైనా కిందికే పడిపోవచ్చు. పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది శిష్యులు చూస్తున్నాం, వచ్చారు, ఎంతో బ్యాప్టిజం పొందుకుని యేసుప్రభు వెంబడించారు శిష్యులుగా, మరి వెనక్కి వెళ్ళిపోయారు. అపోస్తులు ఒకడికి ఎంచబడినటువంటి ఇస్కరియోతు యూదా మామూలు అనుభవం అండి. యేసుతో పాటు ఉంటూ, యేసే మాటలు వింటూ, అద్భుతాలు చేస్తూ, ఆశ్చర్యాలు చేస్తూ, సువార్త ప్రకటిస్తూ, సరిపోయిన వారు సైతం లేపి ఎన్నో కార్యాలు చేసిన వ్యక్తి ఏమయ్యాడు? ప్రియులారా, పడిపోయి అధో పాతాళానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి రక్షణ పొందినటువంటి ప్రతి ఒక్కరు ఎవరి మనోనేత్రం వెలిగింపబడిందో, ఎవరైతే ఆ పరలోక దివ్య దర్శనం పొందుకున్నారో వాడి మనసు ఏంటి తెలుసా? శరీర సంబంధంగా మనసు ఆలోచన చేయడు, ఆత్మసంబంధ ఆలోచన కలిగి ఉంటాడు. తన అంతరంగ పురుషుని యందు ఏ రీతిగా బలపరచబడాలి, ఆత్మీయుని నేను ఎలా బలపరచబడాలి, ఆత్మీయుని ఎలా పరిశుద్ధంగా ఉండాలి, ఏ రీతిగా శారీరకులు నేను జయించి ఆత్మ ఫలాలు ఫలించాలి, ఏ రీతిగా నా యొక్క స్వభావము, నా యొక్క మరి బా నా యొక్క మరి స్వయ నా యొక్క ఆ స్వభావాన్ని బదులుగా ఏ రీతిగా క్రీస్తు స్వభావంలోనికి మార్చబడాలేక నా ద్వారా క్రీస్తు స్వభావము ఇతరులకు చూపించాలి, దాన్ని ఎలా ప్రత్యక్షపరచాలి, దాని కొరకు నేను ఏం వదులుకోవాలి. నన్ను దేవుడు మొరపెడుతుంటాడు, ప్రభువా నాలో ఈ శరీర కార్యాలు అనేకులు ఉన్నాయి, వీటి నుంచి నాకు సహాయం చేయి, జయించే మార్గం చూపించు, నేను ఈ ఆత్మ శరీర క్రియలు చంపడానికి పరిశుద్ధాత్మదేవా నాకు సహాయం చేయి, నీ శక్తితో నింపు, నీ అభిషేకంతో నింపు, నాకు దీనత్వం అనుగ్రహించు, విధేయతను అనుగ్రహించు, లోబడే స్వభావం అనుగ్రహించు, వెనక తిరిగి నేను వెంబడించేటువంటి యొక్క భాగ్యం నాకు ఇవ్వు ప్రభువా అని ఏం చేస్తాడు తెలుసా? అంతరంగ పురుషుని యందు అంతరంగ పురుషుని యందు ఏం చేస్తాడు గురించి ఎప్పటికీ ఆలోచిస్తూ మొరపెడుతూ కన్నీరు గారుస్తూ ఉపవాసాలు ఉంటూ ఈ రీతిగా ఏం చేస్తాడు వ్యక్తి? మనసు పెడతాడు. కానీ శరీర సంబంధంగా ఏ విషయాన్ని ఆలోచన చెయ్యడు. ఎందుకంటే అతను గురి ఉంది, నేను వెళ్ళి అక్కడ ఉండాలి, ఎక్కడ ఉండాలి? ఆయనతో పాటు ఉండాలి. ఆయనతో పాటు ఉండాలంటే ఏం కావాలంటే ఆయన స్వభావానికి మార్చబడాలి. ఇప్పుడు నాలో ఉన్నటువంటి యొక్క పనికిరాని చెడు స్వభావము నా నుంచి వెళ్ళిపోవాలి. పైకి మనం పరిశుద్ధం కనబడవచ్చు, మంచిగా ప్రార్థన చేయొచ్చు, బైబిల్ చదవచ్చు, మీకు సేవ చేయొచ్చు ప్రియులారా. కానీ వ్యక్తిగతంగా అంతరంగ స్వభావాన్ని ఏ రీతిగా మార్పు చెందామనేది ఉండాలి. ఇదంతా ఒక వంతు అండి. ఇందులో అందరూ, నేనైనా కావచ్చు, మీరైనా ఎవరైనా కావచ్చు, అంతరంగ స్వభావంలో ఏం కలిగి ఉండాలి? మార్పు రావాలి. అంతరంగ పురుషుని బలపరచబడాలి. అదే పౌలు అంటున్నాడు ఏంటంటే ప్రియులారా, అందుకే ఇంకో చోట రాయబడిన మాట ప్రియులారా, చక్కటి మాట చదువుదాం ఒకసారి. ఆ ప్రియులారా, ఎఫెసీ రాసిన పత్రిక ఎఫెసీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుదాం. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసముతో నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెనియు మీరు దేవుని సంపూర్ణతయందు పరిపూర్ణులగునట్లు ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును.
ఇక్కడ అపోజిన పౌలు పరిశుద్ధుల నిమిత్తం ఏం చేస్తున్నాడు? మోకాల మీద ఉండి ఏం చేస్తున్నాడు? ప్రార్థిస్తున్నాడు అంట. ఏమని? ప్రతి ఒక్కరు అంతరంగ పురుషుని ఏం కావాలి? బలపరచబడాలి. ఎందులో బలపరచబడాలండి? అంతరంగ పురుషుని బలపరచబడాలి. అపోసిన పౌలు విశ్వాసుల గురించి చేస్తున్న ప్రార్థన మనం గమనించినట్లయితే చాలా పత్రి ఈ పత్రికలు అన్నింటిలో ఉంటుంది. ఫిలిప్పీలో మొదటి అధ్యాయం చూస్తాం, కొలసీలో మొదటి అధ్యాయం చూస్తాం, ప్రియులారా ఇంకా చాలా చోట్ల చూస్తాం. ఎఫెసీలో కూడా మొదటి అధ్యాయం చూస్తాం, అలాగే ఈ మూడో అధ్యాయం చూస్తాం. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఒక నిజమైనటువంటి దైవ సేవకుడు పాస్ట్ సేవకులు చేస్తున్న ప్రార్థన ఏం తెలుసా? విశ్వాసుల నిమిత్తమై ప్రియులారా అంతరంగ పురుషుని ఏం కావాలి? బలపరచబడాలి, ఆత్మీయంగా బలపరచబడాలి. అంతేగాని విశ్వాసుల గురించి ప్రభా ఆయనకు డబ్బులు లేవు, ఉద్యోగం లేదు, ఇల్లు లేదు, వస్త్రాలు లేదు, అది లేదు, ఇది లేదు, నేను వారు ఆశీర్వించు, దీవించు, ఈ ప్రార్థన కాదండి. సేవకులే మనము ప్రియమైన సేవకులు ఏంటి వారు ఏం ప్రార్థన చేస్తున్నారు? విశ్వాసి ఏం కావాలి? అంతరంగ పురుషుని అందు ఏం కావాలి? బలపరచబడాలి. అంతరంగ పురుషుని బలపరచబడాలి. లోకరీతిగా బలం పొందుకోవడం కాదు, డబ్బు సంపాదనలో బలము, ఇల్లు కట్టుకోవడం బలము, లేకుంటే ఇంకా బాహ్య సంబంధముగా అవి ఇవి కాదండి. ఇక్కడ అపోస్తులు చేస్తుంటే ప్రార్థన ఏం చేస్తా? విశ్వాసం అంతరంగ పురుషుని యందు బలపరచబడాలి. విశ్వాసము ద్వారా ప్రభువు ఎక్కడ నివసించాలి? లో మనలో నివసించాలి. అంటే దేవుని ఆలయముగా మార్చబడాలి ఒక వ్యక్తి. అర్థమైందండి? దేవుని ఆలయముగా మనం మార్చబడాలి. దేవుని ఆలయములో ఏం జరుగుతుందో అవన్నీ మనలో జరగాలి. మన ప్రత్యేక గుడారం గురించి చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. దేవుని ఆలయముగా మార్చబడాలి. దేవుని ప్రేమను తెలుసుకోవాలి. దేవుని యొక్క ప్రేమలో ఉన్న లోతంట, ఎత్తంట, వెడల్పంట, ఏంటంట ఇంకా పొడవు రాయబడిన మాట ఏంది? ప్రేమ యొక్క వెడల్ వెడల్పు, ఆ ప్రేమ యొక్క వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో తెలుసుకో గ్రహించుకొనుటకు, గ్రహించుకోవాలంట ప్రియమైన. దీని ఈ దీని మీద మనసు పెట్టాలి. ఎందుకంటే నువ్వు ఆయన దగ్గరికి పోవాలి. ఆయన గురించి తెలుసుకోకపోతే నువ్వు ఆయన దగ్గరికి పో ఎలా పోగలవు చెప్పండి?
ఇందులో మనలో చాలా మందికి ఇంకా ప్రభు గురించి సరిగా తెలియదండి. మనకు మనకు అంతా తెలుసు, ఏం తెలియదు. తెలుసుకో చాలా ఉంది. ఎవరి గురించి? ప్రభు గురించి. నువ్వు ప్రభు గురించి ఎంత తెలుసుకుంటావో అంతగా నువ్వు ప్రభు వలె మార్చబడతావు. ఈ విషయాన్ని బాగా మనం అర్థము చేసుకోవాలి. అందుకే అంటాడు అంతరంగ పురుషుని ఏం కావాలి? బలం ఏం కావాలి? బలపరచబడాలని దేవుని వాక్యం మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఏ వ్యక్తి అయితే తన మనోనేత్ర వెలిగింపబడిందో, ఆ పరలోక దర్శనాన్ని చూశాడో, లేదా ఆ ప్రభుని ఎరిగాడో, ఆ ప్రభు వల్ల ఏం కావాలి? మార్చబడాలంటే మనసు కలిగిన వాడుగా ఉంటాడు. దానికి కూడా అంతరంగ పురుషుని యందు ఏం కావాలంటే బలపరచబడుతూ ఉంటాడు. అసలు లోకాన్ని చూడడు. మీకు అర్థం అవటానికి ఇంకో ఉదాహరణ చెప్తా వినండి. మనందరికి కూడా కోడి గుడ్డు మనందరికీ తెలుసు కదండి. గుడ్డు పొదిగిస్తాం కదా. మొదటి రోజు పొదిగిస్తున్నప్పుడు, పొదిగించడం అంటే ఏంటిది? ఆ గుడ్డు ఆ కోడి యొక్క ఏమని రెక్కల కింద ఏమంటుంది? భద్రంగా ఉంటుంది. అది ఇంకా బయట ప్రపంచాన్ని చూడదండి, అంతే కదా. పొదిగించిన గుడ్డు బయట ప్రపంచం చూడదు. కొన్నిసార్లు అది బయట కనబడుతున్న కోడి ఏం చేస్తుంది? తన కడుపులోకి మళ్ళీ ఏం చేస్తుంది? తోసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అది దాని రెక్కల కింద ఉంటేనే అందులో రూపాంతరం చెందుతుంది, రూపాంతరం చెందుతుంది. మొదటి రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఎప్పుడైతే ఆ కోడి గుడ్డు తల్లి కడుపు కింద పొదిగింపబడిందో ఆ దినమే అందులో మార్పు అనేది కనబడుతుంటుంది, ఆరంభమవుతుంటుంది. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు గడిచిన కొలది ఆ లోపట ఏమవుతుంది? మార్పు ఏర్పడుతూ ఉంటుంది. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, చివరికి ఇరవై ఒక్క రోజు వచ్చేటప్పటికి ఆ లోపల లోపల ఆ యొక్క భాగము తల్లి వలె మార్చబడుతుంది, తల్లి పోలికగా మార్చబడుతుంది.
చివరికి మిగిలేది ఏంటంటే పైన పెంక మాత్రమే. అదే రీతిగానే ఒక విశ్వాసి దేవుని రెక్కల కిందకు వస్తాడో, లేదా ప్రభులోకి వస్తాడో, క్రీస్తులోనికి వస్తాడో, అందుకే దేవుని ఒక చక్కగా రాయబడింది, క్రీస్తులోనికి బ్యాప్టిజం పొందినటువంటి మీరందరూ అన్నాడు దేవుని వాక్యంలో. క్రీస్తులోనికి, ఒక్క శరీరంలోనికి మీరు వచ్చారు. కాబట్టి ఈ లోపల వచ్చిన మనము ప్రియులారా, నువ్వు చూడవలసింది ఏదేం చేస్తా, ఇక ప్రభువునే చూడాలి, నువ్వు లోకాన్ని చూడకూడదు. ఏ వ్యక్తి అయితే లోకాన్ని చూస్తాడో వాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా రూపాంతరం చెందడు, ఆత్మీయంగా ఎదగలేడు. ఇది బాగా అర్థం చేసుకోవాలి. నేను చాలా మంది ఎదగలేకపోవడానికి కారణం ఏంటిది? అంతరంగ పురుషుని యందు బల బలపరచబడే ఒక కారణం ఏంటిది? క్రీస్తు పోలికగా మార్చబ మార్చబడలేకపోవడానికి కారణం ఏంటిదంటే ప్రియమైన బిడ్డలారా, లోకాన్ని చూడటం. బహుశా ఆ కోడిగుడ్డు ఒకరోజు బయట ఒకరోజు లోపల ఉందనుకోండి, ఏమవుతుంది? అది ఎందుకు పనికి రాకుండా అయిపోతుంది. చివరికి తినడానికి పనికిరాదు, అటు పిల్లలకి పనికిరాదు, తీసి కంపు కూడా తీసి బయట పడేయవలసి వస్తుంది. అందుకే క్రీస్తులో వచ్చే నీవు ఏదైనా సరే ఆ క్రీస్తును దేవుని ఏదైతే మనకి ఇస్తాడో దానిలో దాన్ని పొందుకొని ఎదగవలసిన వారమై ఉన్నాము. నువ్వు బయట ప్రపంచం చూడకూడదు, లోకం చూడకూడదు. వాళ్ళు చూడు, వీళ్ళు చూడు. చాలాసార్లు ఏమంటారంటే వాళ్ళు చూడు, వీళ్ళు చూడు, వాళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు. సాతాను కుయుక్తి మన క్రీస్తులో ఉండకుండా, క్రీస్తులో ఉన్న వచ్చినటువంటి మనల్ని క్రీస్తులో ఉండకుండా మన నశింపు చేయాలని సాతాను అనేక విషయాలు చూపిస్తుంది. చివరికి సంఘంలో వ్యక్తులనే చూపిస్తుంది, కొన్నిసార్లు పాస్టర్లే చూపిస్తుంది. పాస్టర్ పాస్టర్ ఎట్లా తప్పు చేశాడే, పాస్టర్ తప్పు చేస్తున్నాడు, మనం ఏంది? ప్రియం రారా, నువ్వు ఎవరినో చూడడం కాదు, నువ్వెవరిని చూడాలి? ప్రభువును చూడాలి, ప్రభు మార్గాన్ని చూడాలి, ప్రభు నీకు ఇచ్చే ఉపదేశాన్ని చూడాలి, పరిశుద్ధాత్మనికి ఏ ఉపదేశం చేస్తున్నాడు దాని మీద నమ్మకం పెట్టాలి. అంతేగాని వారి తట్టు వీరి తట్టు చూస్తే ఏమవుతావు? నువ్వు రూపాన్ని చెందలేవు.
ప్రియులారా. కాబట్టి ఎప్పుడైతే ఆ రీతిగా ఎదుగుతుంటామో ఆటోమేటిక్గా చివరికి ఒక దినం రాబోతుంది, ఈ శరీరం ఏమవుతుంది? పుట్టి పెంకలాగా. నీ స్వభావం అంటే దాని అర్థము మొత్తం నీ శరీర సంబంధ స్వభావం వెళ్ళిపోయి పరిపూర్ణంగా ఏమవుతావు? ఆత్మ స్వభావంలోకి మార్చబడ, క్రీస్తు స్వభావంలోకి మార్చబడతావు. ఏ దినమైతే క్రీస్తు స్వభావం మార్చబడతావో ఆ క్షణంలో నువ్వు ఎక్కడ ఉంటావు? పరలోకంలో ఉంటావు. సమయం లేదండి. ఆ కోడి గుడ్డుకి టైం ఉంటుంది రూపాంతరం చెందడానికి, ఇరవై ఒక్క రోజులు ఉంటుంది, అంతే కదండి. ఇక్కడ ఆంధ్రాలో వేరు ఎక్కువ టైము, ఇంకొక తెలంగాణలో ఒక టైము, తమిళనాడులో ఒక టైం ఉంటుందా? దైవ వాక్యము అన్నీ కూడా ఒకే రీతిగా ఉంటుంది. కాబట్టి ఆ రూపాంతరం చెందటం ప్రియులారా ఎప్పుడు చెందుతావు? నువ్వు దానిని మనస్సు పెట్టినప్పుడే. ఆత్మ సంబంధం ఆత్మ విషయం మనసు పెడితే శరీర సంబంధం ఏమవుతావు? శరీర విషయంలో మనసు పెడతాడని దేవుని వాక్యం చెప్తుంది. శరీర విషయంలో కాదు, శరీర సంబంధ విషయాల్లో కాదు. ఆత్మ విషయాలు మనసు పెట్టి ముందుకు సాగడానికి మన జీవితాన్ని అప్పగించుకుందాం. Hallelujah. Praise God, praise God, praise God, praise the Lord. Hallelujah. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మరోసారి నీ వాక్యం ఎందుకు నడిపించిన వందనాలు. వెలిగింపబడిన మేము, ఆ పరలోక దర్శనం పొందిన మేము అంతరంగ పురుషుని యందు మనసు పెట్టి అంతరంగ పురుషుని యందు బలపరచబడటానికి, నీ ప్రేమలో ఎదగటానికి, ప్రభువా నీ స్వభావాన్ని ప్రత్యక్షపరచడానికి ఈ లోకంలో కృప చూపించండి. మరి ఈ రాత్రికాల వాక్యం విన్న నీ బిడ్డలందరికీ ఆశీర్వదించే అట్టి అనుభవాలకు ముందు కొనసాగి కృప చూపించండి. ఆన్లైన్లో వినబోతున్న బిడ్డలందరినీ కూడా సహాయం చేసి ప్రతి ఆత్మక్షేమం కలంట కృప చూపించి మహిమ పొందే గొప్ప కార్యం జరిగించండి. సమస్త మహిమ ఘనత ప్రభు నీకు ఆరోపిస్తాను. నువ్వు త్వరగా రాబోతున్నారు కాబట్టి మా జీవితాలు సిద్ధపాటు చేయమని, కాబట్టి ఎదురు చూసే కృపాభయం దయచేసి నువ్వు మనం తెచ్చుకోమని యేసు నామములో నడిపోస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడిన మనందరికీ లోక సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ పర్యంతము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు.